హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ ఇంట్లో ప్రోటీన్ దోశలు వేస్తున్నారనమాట. ఈ ప్రాసెస్ అంతా మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. ఫస్ట్ మనకి కావాల్సినంత క్వాంటిటీలో బియ్యం తీసుకోవాలి. ఆ తర్వాత వేరుశనగలు ఒక పావు కప్పు వేసుకోవాలి. అంటే మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు కొంచెం ఎక్కువ బియ్యం వేసుకుంటే ఒక అరకప్పు అలా వేసుకోండి. అలాగే అరకప్పు మినపప్పు కూడా వేసుకోవాలి. అలాగే కందిపప్పు ఒక పావు కప్పు వేసుకోవాలి. మా అమ్మ అయితే ఎర్ర కందిపప్పు కూడా వేస్తున్నారు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ ఎర్ర కందిపప్పు హెల్త్కి చాలా మంచిది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, వేయాలనేం లేదు. అలాగే పెసరపప్పు కూడా ఒక పావు కప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా ఒక పావు కప్పు వేసుకోండి. పెసలు కూడా ఒక పావు కప్పు వేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కొన్ని సగ్గుబియ్యం వేసుకోండి. ఫస్ట్ సగ్గుబియ్యం వేయకూడదు, ఇవన్నిటిని వాష్ చేసిన తర్వాత అప్పుడు సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం కూడా వేసేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకుని నానబెట్టేసుకోవడమే. మూత వేసేసుకుని పక్కకు పెట్టేసుకుంటే నానిపోతాయి. మా అమ్మ అయితే మార్నింగ్ లెవెన్ ఆ టైంకి వేసి ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి గ్రైండ్ చేస్తారనమాట. చూడండి, మొత్తం ఇలా నానిపోయి ఉంటాయి కదా, ఇలా నానిపోయిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవడమే. ఇప్పుడైతే వాష్ చేయకూడదు, ఎందుకంటే వాష్ చేస్తే మినపట్టు అంతా పోతుంది. మినపట్టు తీయకుండా గ్రైండ్ చేస్తే ప్రోటీన్స్ అన్నీ అందుతాయి. అందుకే మనం వీటిని నానబెట్టుకునేటప్పుడే వాష్ చేసేసుకుని నానబెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకా వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ పట్టేసుకోవడమే. మా అమ్మకి కుట్టవలసిన బట్టలు చాలానే ఉన్నాయని చెప్పాను కదా, మా అమ్మ కుడుతున్నారనమాట. సర్లే నేను గ్రైండ్ చేసేస్తానని చెప్పి చేస్తున్నాను. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలానే ప్రోటీన్ దోశలకి వేస్తారనమాట. ఇలా అయితే మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగానే తింటారు. ఇది ఒక టేస్టీ అండ్ హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చట్నీ లేకుండా తిన్నా కూడా కమ్మగానే ఉంటాయి. చట్నీ లేకుండా కూడా తినేయచ్చు. అన్ని పప్పులు అవన్నీ వేసి చేస్తాం కదా, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. మనం ఏ దోశలైనా సరే వేసుకునేటప్పుడు పిండిలో ఫస్ట్ కొంచెం ఇలా ఆయిల్ వేసుకుని మొత్తం కలిపేసుకుని వేస్తే దోశలు అనేవి అసలు ముక్కలు అవ్వకుండా వస్తాయి, ప్యాన్ కంటుకుపోకుండా ఉంటుంది, చాలా బాగా వస్తాయి. ఇంతకుముందు అయితే ఫస్ట్ దోశ వేసినప్పుడు నాకు సరిగ్గా వచ్చేది కాదు. ఫస్ట్ రెండు దోశలు సరిగ్గా వచ్చేవి కాదు. మా అమ్మ ఈ టిప్ చెప్పిన దగ్గర నుండి అయితే ఫస్ట్ దోశలు కూడా బాగానే వస్తుంది. ఇలా లైట్గా ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకుని కలిపేసుకుని దోశలు వేసేసుకుంటే సరిపోతుంది. ఎంత దోశలు వేయడం రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా వేసేయచ్చు. ఇంకా పిండి అయితే గ్రైండ్ చేసేసాను కదా, ఈరోజు ఇంట్లో అందరికీ టిఫినే అనమాట. నేనైతే దోశలు వేసేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. దోశలు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే దోశలు వేస్తాను, అందరం కలిసి కూర్చొని తినేస్తున్నాము. మేమైతే ఇందులో ఒక పల్లీల చట్నీ రెడీ చేసుకున్నాం అనమాట. చట్నీ లేకపోయినా బాగానే ఉంటుంది, కానీ మా తమ్ముడైతే చట్నీ లేకుండా తినడనమాట. అందుకని చెప్పి పల్లీ చట్నీ రెడీ చేసాము. మా తమ్ముడు కూడా చాలా ఇష్టంగానే తింటాడు. వాడు ఫ్రూట్స్ అలాంటివి ఏం తినడనమాట. కనీసం ఎలాంటి హెల్తీ ఫుడ్ అయినా పెడితే వాడికి మంచిది కదా అని చెప్పి మా అమ్మ అప్పుడప్పుడు ఇలా చేస్తారు. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.